ఈ చలికాలంలో ఈ వర్షాలకి దగ్గు, కఫం, విపరీతమైన బాధతో బాధపడే వాళ్ళకి ఇది మంచి ఉపశమనం అండి. ఈ రెండు వెల్లుల్లి రేకలు, ఒక ఇంచు అల్లము, తేనె, ఉల్లిగడ్డ ఒకటి. ఇది మీకు చూపిస్తా ఇప్పుడు. ఒక గాజు గ్లాస్ తీసుకోవాలండి, గాజుదే తీసుకోవాలి. ఇందులో ఇవన్నీ సన్నగా తరుక్కోవాలండి. అల్లం ముక్కలు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, తేనె పక్కన పెట్టుకోవాలి. ఏం చేయాలంటే ఈ అల్లం ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా వేసుకోవాలి ఒక లేయరు. అల్లం ముక్కలు సన్నగా తరుక్కున్నవి వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయలు సన్నగా తరుక్కున్నవి వేసుకోవాలి ఒక లేయరు. వేసుకున్న తర్వాత ఇందులోనే ఇలా తేనె వేసుకోవాలండి. తేనె వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాగే అన్నీ లేయర్ లేయర్లా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, అల్లం ముక్కలు, ఈ ఎల్లిపాయ చిన్నగా తరిగిన ముక్కలు, మళ్ళీ ఇందులో పైన ఇలా తేనె వేసుకోవాలి. అన్నీ ఇలాగే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు గంటల తర్వాత మంచి నీరు ఇందులో రసము, జ్యూసు, సిరప్ లాగా వస్తుంది. వచ్చిన తర్వాత ఇది స్పూన్తో పెద్దవాళ్ళైతే రెండు స్పూన్లు, చిన్నవాళ్ళైతే ఒక స్పూను తాగితే తగ్గిపోతుందండి. కఫము, పిల్లి కూతలు కూడా తగ్గుతాయండి దీనికి. మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోండి. ఈ జ్యూసు మొత్తం జ్యూస్ తయారవుతుందండి. మూడు నాలుగు గంటలకి చూస్తే ఇదంతా ఒక జ్యూస్ లాగా తయారవుతుంది. ఇది పక్కన పెట్టేసేయాలి, మూత పెట్టి పక్కన పెట్టేసిస్తే మంచి జ్యూస్ రెడీ అవుతుంది. ఈ ముక్కలు ఏం తినొద్దండి, పడేయాలి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని ఇది కనుక తాగితే మంచి ఉపశమనం అండి. ఈ జ్యూసే తాగాలి. మూడు గంటలకు మంచి జ్యూస్ తయారవుతుంది, తాగాలి. పిల్లి కూతలు, దగ్గు, సర్ది అన్నీ తగ్గుతాయండి. ఆస్తమా ఉన్న వాళ్ళకు కూడా ఇది మంచి ఉపశమనం అండి. మీరు కూడా ట్రై చేయండి, చూడండి, చేసి చాలా మంచిగా తగ్గుతుందండి. ఈ సిరప్ని పొద్దుట మొహం కడుక్కున్న వెంటనే తాగొచ్చు, సాయంత్రం కూడా తాగొచ్చండి.